హలో ఫ్రెండ్స్, రీసెంట్గా మీకు అందరికీ తెలుసు మన ఆర్బీఐ గవర్నమెంట్ ఏంటంటే U P I one lakh to five lakhs చేసింది. అలాగే దానికి తోడు ఇంకోటి పెట్టింది లింక్ ఏంటంటే మనం ఏటీఎం విత్డ్రాల్స్ ఏటీఎం విత్డ్రాల్స్ చాలామంది రోజుకు తీసేటోళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు మంత్లీ ఫైవ్ టైమ్సే. మిగతా ఫైవ్ టైమ్స్ దాటి నువ్వు తీసినంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ కట్ అయిపోతుంది ఆటోమేటిక్. నీకు సంబంధం లేవు, నీకు తెలియకుండా automatic twenty five rupees cut అయిపోతుంది. నువ్వు ఏంది అమౌంట్ తగ్గుతుందని చూసి మినీ స్టేట్మెంట్ చూస్తే నీకు అర్థం కాదు, మినీ స్టేట్మెంట్ బ్యాంక్ స్టేట్మెంట్ చూసుకున్నా నీకు అర్థం కాదు. సో అలాంటప్పుడు ఇక్కడ చూపిస్తాయి, ఇక్కడ మనము ఎక్కడంటే ఫుడ్ నేషన్ ఎదురుగా, కడపలో ఫుడ్ నేషన్ ఎదురుగా ఇది Union Bank A T M cardless cash withdrawal అని పెట్టారు కొత్తగా. అంటే ఏందబ్బాయి కార్డ్లెస్ క్యాష్ విత్డ్రాల్ అనేసి చూస్తే ప్రెస్ చేశా, ప్రెస్ చేస్తే ఇది వచ్చింది క్యూఆర్ ఎంత వస్తుంది ఎంటర్ అమౌంట్ అని. వంద కొడుతున్నాను చూద్దామనేసి,
Please wait while your transaction is processed.
వంద కొడితే QR code వస్తుంది. ఇదేదో బాగుంది క్యూఆర్ కోడ్, సరే స్కాన్ చేసా క్యూఆర్ కోడ్, వంద రూపాయలు ఇట్లా వచ్చింది. అంటే మనం ఆడ ఎంటర్ చేసిన అమౌంట్ మన ఇక్కడ ఫోన్లో చూపించింది. పే చేస్తున్నాను, పే చేసి పే చేస్తే ఇక్కడ వచ్చింది ఇట్లా, do not leave A T M till the transaction completed or watch welcome screen is displayed. మనకు అమౌంట్ మనకు వద్దు అనుకుంటే క్యాన్సిల్ పడేసి మనకు అకౌంట్లో పడతాయి. లేదు మనకు క్యాష్ కావాలంటే press here for cash
Please wait while your transaction.
చేస్తానే ఇంకొస్తుంది సౌండ్. ఎక్కడ రాదు ఈ సౌండ్ ఇచ్చిన కిక్కు వచ్చేసింది, మన వంద మనకు వచ్చేసింది. ఇంకోటి ఏదో వస్తుంది, వందతో పాటు మనకు రిసిప్ట్ కూడా వస్తుంది.
రిసిప్ట్.
ఏమని వచ్చిందబ్బా, U P I cardless withdrawal record number six eight nine three withdrawal amount hundred rupees. మనం ఎంత విత్డ్రా చేసామనే స్లిప్ కూడా వస్తుంది. మేలే ఇది, ఎందుకంటే ఇప్పుడు మనకు చాలా వరకు డైలీ ట్రాన్సాక్షన్ చేసే వాళ్ళు ఉండరు. నీకు స్వైప్ చేసినా ఏం కాదు, కానీ ట్రాన్సాక్షన్ చేస్తే ఇబ్బంది పడుతుంది. ఏది కార్డ్తో ట్రాన్సాక్షన్ చేసి ఏటీఎం ద్వారా ట్రాన్సాక్షన్ చేసినామంటే ఇబ్బంది వస్తుంది. దాంతో ఇది చాలా మేలు. ఏం సార్ ఏమంటే అందరికి మేలే కదా.
చాలా వల్ల
అది మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉంటే చెప్పు, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా చెప్పు, ఇట్లా మేలు రా మనకు ఊరికెందుకు ఇట్లా వేస్ట్ అవుతుంది అనండి.
చెప్తా ఖచ్చితంగా వస్తారు మా వాళ్ళు. ఎస్.
ఇట్లాంటి మరిన్ని మరిన్ని వీడియోస్ కోసం subscribe చేయండి ఛానల్ని, ఛానల్ subscribe చేయండి. అట్లాగే కడపలో ఎక్కడైనా కూడా ఉన్నాయి అన్న ఇక్కడ వచ్చి తీయని ఇక్కడ బాగుంటాయి అంటే నాకు కామెంట్స్లో చెప్పండి, నేను వస్తాను. నేను వచ్చి వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను. మీకు ఏమైనా కూడా ప్రమోషన్ ఏం కావాలన్నా కూడా ప్రమోషన్ చేస్తాను. మీరు subscribe చేయండి. ఇది అడ్రస్, ఎగ్జాక్ట్ అడ్రస్ ఎట్లా అంటే రాసా ఇట్లా బయటగా
సరే.
ఎన్జిఓ కాలనీ ఫుడ్ నేషన్ ఉంది కదా, ఎన్జిఓ కాలనీ ఫుడ్ నేషన్ ఎదుర్కొంటే Union Bank, N G O colony food nation ఎదుర్కొంటే Union Bank A T M, Union Bank ఏటీఎంలో వస్తుంది.
okay.
అట్లా ట్రై చేయండి. Okay, thank you. Subscribe all.